అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా మంచి కథ వినబోతున్నాం. అదేంటంటే తల్లి లేని పిల్లికూన కథ. ఈ కథ మనందరికీ ఎంతో ముఖ్యమైన ఒక విషయాన్ని నేర్పుతుంది. సరే, ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి ఊహించుకోండి, ఒక చిన్న పిల్లికూనకు తన సొంత భాషే రాకపోతే, అంటే పిల్లులు మ్యావ్ మ్యావ్ అంటాయి కదా, ఆ మాటే దానికి రాకపోతే దాని పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ కథలో మనం చూడబోయేది అదే. సరే, మన కథలోని ముఖ్య పాత్ర ఎవరంటే ఒక ఒంటరి పిల్లికోనన్మాట. దాని ప్రపంచం ఎలా ఉండేదో, దాని ఇబ్బందులేంటో ఇప్పుడు చూద్దాం.
ఒకానొక ఊరిలో ఒక చిన్న ముద్దుగా ఉండే పిల్లిపిల్ల ఉండేదనమాట. కాని పాపం అది ఎప్పుడూ ఒంటరిగానే ఫీలయ్యేది. ఎందుకంటే దానికొక పెద్ద సమస్య ఉంది.
పాపం దానికి తన సొంత భాష, అంటే ఆ పిల్లుల భాష ఉంటుంది కదా, అది ఎలా మాట్లాడాలో అస్సలు తెలీదు. తన వాళ్లతో ఎలా కలవాలి, తన మనసులో ఉన్నది ఎలా చెప్పాలి, ఏదీ అర్థమయ్యేది కాదు పాపం. దాని కడుపులో ఆకలి నకనకలాడుతున్నా అమ్మా పాలు కావాలి అని ఎలా అడగాలో దానికి తెలీదు. ఎంత బాధాకరమైన విషయం కదా.
ఇక ఈ బాధ, ఈ ఒంటరితనం అది తట్టుకోలేకపోయింది. సరే, ఏదైతే అది అయింది అనుకుని ఒక సాహసం చేయాలని డిసైడయింది. తన భాషను, తన గొంతును వెతుక్కుంటూ ఒక ప్రయాణాన్ని మొదలుపెట్టింది.
అలా తన ప్రయాణంలో అది మొదటగా ఒక కుక్కపిల్ల దగ్గరకు వెళ్ళింది. ఏమో నా భాష ఇదేమో అని ఒక చిన్న ఆశతో దాన్ని పలకరించింది. ఆ కుక్కపిల్లేమో ఈ పిల్లిని చూడగానే గట్టిగా భౌ భౌ అంది. మన పిల్లికూన కూడా ఆ శబ్దాన్ని అనుకరించడానికి ప్రయత్నించింది. కాని ఆ భౌ భౌ శబ్దం తనది కాదని దానికి వెంటనే తెలిసిపోయింది. ఏదో తేడాగా అనిపించింది. ఇది నా గొంతు కాదు అనిపించింది. అందుకే ఇది తన భాష కాదని మళ్లీ నిరాశపడింది.
అయినా సరే అది ఓడిపోలేదు, తన ప్రయత్నం ఆపలేదు. ఒక దూడ దగ్గరికెళ్ళింది, తర్వాత చెట్టుమీద కూర్చున్న కాకిని అడిగింది, ఆఖరికి నీళ్లలో ఉన్న కప్పను కూడా అడిగి చూసింది. కాని ఏం లాభం, పాపం ఎక్కడా తన భాష దొరకనేలేదు.
ఎన్నిసార్లు ట్రై చేసినా తన సొంత గొంతు ఏంటో కనిపెట్టలేకపోయింది. ఈ ప్రపంచంలో నాకంటూ ఒక భాష లేదా అని దానికి చాలా బాధేసి గట్టిగా ఏడ్చేసింది.
అలా ఆ పిల్లికోన బాధతో ఏడుస్తుంటే మన కథలో ఒక ట్విస్టొచ్చింది. దానికి సహాయం చేయడానికి కరెక్ట్ టైంకి ఒక గురువు వచ్చింది.
ఆ పిల్లికూన ఏడుపు శబ్దం ఒక పెద్ద పిల్లికి వినిపించింది. అది వెంటనే దీని దగ్గరికొచ్చింది. దాని బాధను అర్థం చేసుకుని, సరే దీనికి నేను సాయం చెయ్యాలి అని అనుకుంది.
ఆ పెద్ద పిల్లి ఏం చేసిందంటే మన పిల్లి కూనకు మ్యావ్ మ్యావ్ అని ఎలా అనాలో నేర్పించింది. ఆ శబ్దం వినగానే అబ్బా, మన పిల్లి కూనకు ఒక్కసారిగా ఒళ్లంతా గగురు పొడిచింది. వెంటనే అర్థమైపోయింది, అవును, ఇదే నా సొంత భాష అని.
ఇక చూడాలి, దాని సంతోషం, దానికి అంతు లేదు. గెంతులేసింది, ఎగిరింది. ఫైనలీ నా ఆకలి గురించి, నా భావాల గురించి చెప్పగలను అనే ఒక ధైర్యం వచ్చేసింది దానికి.
సరే, ఇప్పుడు మన పిల్లికోనకు తన గొంతు అయితే దొరికింది కదా. మరి ఈ కొత్త నైపుణ్యంతో అది ఏం చేసిందో, కథ ఎలా సంతోషంగా ముగిసిందో చూసేద్దామా?
ఇక ఆ కొత్తగా నేర్చుకున్న భాషతో ధైర్యంగా శారద అనే ఒక పాప ఆడుకుంటుంటే దాని దగ్గరికెళ్ళింది.
తన స్వీట్ వాయిస్తో మ్యావ్ మ్యావ్ అని అంది. మొదటిసారి తన ఆకలి గురించి సరిగా చెప్పగలిగింది.
అంతే, ఆ పాప ప్రేమగా పాలు పోసింది. అది కడుపునిండా తాగేసి అబ్బా, చాలా రోజుల తర్వాత ఎంతో ప్రశాంతంగా హాయిగా నిద్రపోయింది.
సో ఇది మన పిల్లికోన కథ. కథ అయితే అయిపోయింది. కాని ఇది మనందర్నీ ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతోంది. వేరే వాళ్లలా మాట్లాడటానికి ప్రయత్నించకుండా మనల్ని మనం వ్యక్తపరచడానికి, మన భావాలను ధైర్యంగా చెప్పడానికి మన సొంత గొంతును కనుక్కోవడం ఎంత ముఖ్యం కదా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది.
మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.